2 3. ఓ మామా 3. ఓ మామా చూస్తున్నావు కదా ఎన్ని కదా 3. మామా ఈడ చూడు 1 2, ఇంకోటి ఈడ చూడు 3 4 5 6. ఇట్లా కోడి గుడ్ల కింద పొట్ట కింద గుడ్లు తీసుకోలేవు అంటే ఏం చేయాలంటే నువ్వు ఇట్లా పట్టి ఇట్లా పొట్ట కిందికి దొబ్బేయాలి. దాని తర్వాత ఇగో ఇదొకటి 7 కోళ్ళే మామ, చూస్తున్నావు కదా గిట్లా 7 కోళ్ళ కూర్చోబెట్టినాము. ఇంకా కోళ్ళను కూర్చోబెట్టడానికి చూస్తున్నాం. రమేష్, మా రమేష్ ఏం చేసిండు అంటే ఇట్లా ట్రయల్ తెచ్చేసిండు. ఎట్లా కూర్చోబెడతాం చూడు. ఇప్పుడు మా దగ్గర టైర్లు ఉండే, 7 టైర్లు ఉన్నాయి కాబట్టి 7 టైర్లలో కూర్చోబెట్టేసినాం. ఇక టైర్లు అయిపోయినాయి కాబట్టి ఇట్లాంటి బాక్సులు ఉన్నాయి. ఈ 3 బాక్సులు ఉన్నాయి. ఈ 3 బాక్సులకు ఏం చేస్తామంటే ఈడ పెట్టేస్తాం, సరేనా? ఒక్కటి ఇక్కడ పెట్టేద్దాం. ఈడ నుంచి కనిపిస్తాయి అవి మనకు అన్నిటి కనిపిస్తాయి. ఒకటి ఇది రమేష్, ఇక్కడ ఇంకో బాక్స్, ఇగో ఇంకో బాక్స్ ఇక్కడ, ఇంకో బాక్స్ గీడ పెట్టేద్దాం. ఈడ పెట్టేసి రమేష్ ఒక్క పని చేయి. ఏం పని చేయి అంటే ఈ ఇటుకలు తీసేయి. ఈ ఇటుకలు తీసేసి ఇది కూడా ఒకటి అవుతుంది మనకు, దీంట్లో కూడా కూర్చోబెట్టచ్చు. నీ దగ్గర ఏముంటే అదే మామ, ఇదే కావాలి గదే కావాలి అని లేదు. ఇది ఉన్నది కదా, ఇది దీనికి ఏం చేస్తామంటే ఇట్లా తీసుకుంటాం. ఇక రమేష్ జర్ర గడ్డి తీసుకురా రమేష్, సరేనా? ఇగో ఈడ 4 రెడీ చేసినాం. ఇగో 1 2 3 4 7 కోళ్ళు అయితే అట్లా కూర్చున్నాయి. మజా వస్తుంది మామ, జర్ర చూస్తుండును అయిపోయి. ఇగో ముందేం చేసినాం అంటే ఈ బాక్సులు 1 2 3 అదొకటి 4 4 ఇట్లా దగ్గర దగ్గర మా దగ్గర 90 ఉన్నాయి మామ. 4 అంటే 4 18 ఎన్ని అయితే చూడు. అది ఇంకా సరిపోకుంటే ఈ పెద్ద గుల్ల గిల్ల కూడా ఉన్నది, గిల్ల కూడా కూర్చోబెట్టవచ్చు, సరేనా? ఇది కూడా యూజ్ చేసుకుంటాం. చూస్తుండు ఎట్లా ఏం లేదు. నాటుకోళ్ల పెంపకం నేర్చుకోవాలంటే నువ్వు ఏం చేయాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వీడియోలు వస్తుంటాయి. రోజు వీడియోలు చూసి లైక్లు షేర్లు కామెంట్లు గుద్దుతూనే ఉండాలి. గుద్దుతుంటే ఏమవుతుంది, మన వీడియోలు మీ వల్ల ఇంకా ఎవరికైతే అవసరం ఉన్నదో టాపిక్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి పోతుంది ఆ వీడియో. అందుకోసమే ఏం చేస్తారు, లైకులు షేర్లు అయితే గుద్దాలి. చలో ఏం చేద్దామంటే ఇలా కూర్చోబెట్టేద్దాం. ఇక ఈ గిన్నిగనం గుడ్లు ఉన్నాయి కదా, గిన్నిగనం గుడ్లను ఆల్రెడీ మేము 18 18 గుడ్లను కూర్చోబెట్టినాం మామ. తర్వాత ఈ గుడ్లను కూడా కూర్చోబెట్టేద్దాం. ఎన్ని గనం గుడ్లు జమ అయినాయి చూడు. ఇగో ఇక్కడ చూస్తున్నావు కదా, ఇంక ఇక్కడ చూస్తున్నావు కదా, ఇంకా లోపల కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. కానీ మేము గుడ్లను స్టోర్ ఎలా చేస్తాం చూడు, మంచిగా చూడు. ఇగో గిన్నె స్టోర్ చేస్తాం. ఈ ఇటుకలు ఇట్లా కట్టినా నేను, కట్టిన తర్వాత మధ్యలో ఉష్క వేసిన డస్ట్, ఆ డస్ట్ని ఏం చేస్తామంటే మంచిగా నానుపుతాం, రోజు నీళ్ళు వేస్తాం.
ఓ బకెట్ నీళ్ళు వేస్తే ఏమవుతుంది అంటే గుడ్లు లోపల చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుంది అంటే పర్రెలు వాస్తాయి. పర్రెలు ఎందుకంటే ఐస్ అయిపోతుంది కదా లోపల, గుడ్డు లోపల లిక్విడ్ ఉంటుంది, నీకు తెలుసు అది. ఆమ్లెట్ వేసినప్పుడు నువ్వు చూసి ఉండొచ్చు, పెంక మీద వేసినప్పుడు లిక్విడ్ ఉంటుంది అది మొత్తం. ఆ లిక్విడ్ ఏమవుతుంది అంటే ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కడుతుంది. గడ్డ కట్టినప్పుడు పైన ఒక గట్టి అది ఉంటుంది చూడు, కాల్షియంది తెల్లది పొర గట్టిగా తోలంటాం దాన్ని. అది ఏమవుతుంది అంటే పర్రె వాస్తుంది. పర్రె వాసినప్పుడు ఐస్ అయి పర్రె వాస్తుంది. అది అయినప్పుడు ఏమవుతుంది అంటే దాంట్లో నుంచి కోళ్ళ కింద వేసినాం అనుకో పిల్లలు వెళ్ళాయి. పర్రె వాసింది అంటే కదా పిల్లలు వెళ్ళాయి. అందుకోసమే ఇట్లా చేసుకో, ఐస్ కావు లోపల, ఇక చల్లగా ఉంటాయి కానీ అది ఐస్ కాదు, అందుకోసం మంచిగా ఉంటాయి గుడ్లు. తీసి కోళ్ళకు కూర్చోబెట్టినావు అనుకో సూపర్ ఉంటాయి. ఇక ఇంకో రమేష్ ఈ దాంట్లో నీళ్ళు తెచ్చి ఆడబెట్టాయి, ఓ బకెట్ నీళ్ళు దీంట్లో వేసి ఇంకో బకెట్ సరిపోతుంది. గింత చేయి, ఏం లేదు, ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. గుడ్లు మంచిగా ఉంటాయి, పిల్లలు మంచిగా వెళ్తాయి. ఓ మామ చూస్తున్నావు కదా ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి చూడు, 26 పిల్లలు ఉంటాయి మామ, చూస్తున్నావు కదా. ఫస్ట్ బ్యాచ్ 26 పిల్లలు. అది వీటికి ఏం చేస్తామంటే ఖాళీ ఈడ ఓ డబ్బాల గింత దాన వేస్తాం, ఒక కిలో దాన వేస్తాం, అయిపోయి. చూడు ఎంత పెద్దగానే చూడు, దగ్గర దగ్గర 2 నెలల దగ్గర కావస్తున్నాయి. 2 నెలలనే ఇంత మంచి గ్రోత్ వచ్చింది, సూపర్ గ్రోత్ వచ్చింది. అగో 3 నెలల పిల్లల లెక్కల కొడుతున్నాయి 2 నెలలనే. ఈ పార్టిషన్లో ఆడికిడికి తిరుగుతుంటాయి. 1 2 3. ఓ మామా చూస్తున్నావు కదా ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి చూడు. ఒక్కటి కాదు, రెండు కాదు, 42 పిల్లలు ఉన్నాయి. ఏం చేసినాం అంటే వీటి కోసం ఇక్కడ నీళ్లు పెట్టేసినాం, 2 లీటర్ల నీళ్లు. ఆడ ఏం చేస్తామంటే ఖాళీ దాన వేస్తాం. దానాలో ఏం వేస్తాం? గ్రోవర్ ఫీడ్ వేస్తాం. ఎందుకు చూస్తున్నావు కదా, మస్తుగున్నాయి అన్ని పిల్లలు, సూపర్గా ఉన్నాయి. ఇక దీనికి దాన వేద్దాం. జర 2 రోజుల నుంచి, 2 కాదు 3 రోజుల నుంచి తుఫాన్ నడుస్తున్నది ఇక్కడ, చలి అంటే చలి పెడుతున్నది. అందుకోసం రేకులతోటి మేము గరం ఉంచేసినాం ఈ పార్టీషన్. నువ్వు కూడా అట్లనే చేయాలి, ఎందుకంటే తల్లున్నా కూడా తల్లి ఏం పొద్దుగాల మొత్తం దినం మొత్తం తల్లి పుట్ట కింద ఉండవు నెల పిల్లలు అయినాయంటే. అందుకోసమే జర్ర గరం ఉంచుకోవాలి. ఎంత 350 గ్రాములు, 700 గ్రాములు, మొత్తం కిలో దానే వేస్తున్నా మామ. కిలో దాన ఉడగొడితే అనుకుంటా, ఉడగొడితే రమేష్. 1 2 3. ఓ మామ చూస్తున్నావు కదా ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి చూసినావు కదా. ఇట్లా business చేసే పద్ధతి నువ్వు ఒకవేళ నాటుకోళ్ళ business నేర్చుకొని చేసినావు అనుకో, గిన్ని గణం పిల్లలు, ఎన్ని పిల్లలు ఉన్నాయి? 65 పిల్లలు ఉన్నాయి. గిట్లా బతుకుతాయి. ఎన్ని రోజుల పిల్లలు ఉన్నాయి అంటే ఈ నెల దగ్గరకు వచ్చినాయి, నెల రోజుల దగ్గరకు వచ్చినాయి. 20 చూడు, 20 8వ రోజు నడుస్తున్నది అనుకుంటా ఈ పిల్లలది. అంటే ఇంకా 2 రోజులు అయితే నెల అవుతాయి. ఎట్లా పెంచినావు మామ అంటే నేను ఒక్క వీడియోలో చెప్పనీకే రాదు, ప్రతి వీడియోలో చెప్తుంటా, చూస్తుండు, నేర్చుకుంటుండు. ఏం లే, ఇగో నీళ్ళ బ్రూటాన్ కలిపేసినాం, జర మంచిగా డైజెషన్ కానీకే పిల్లలకు జర హెల్దీ ఉండడానికే. ఇక ఏంటంటే ఇక స్టార్టర్ ఫీడ్ అంటారు దీన్ని, స్టార్టర్ ఫీడ్ వేసేసినాం గతం. ఇక ఇంత మంచిగా ఉన్నాయి. మొత్తం ఎన్ని పిల్లలు అంటే 65 పిల్లలే మామ. ఇట్లా 1 2 3. ఓ బయటికి ఉరుకుతున్నాయి మామ. ఇవి. మామ పొద్దు పొద్దుగాల ఫామ్ దగ్గరకు వచ్చినాం. మా 50 నాటుకోళ్ళ ఎంతసేపు పని ఉంటుంది నేను చెప్తా చూడు మంచిగా. ఈ రూమ్లో మా దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి. ఏం రమేష్, ఈ రూమ్లో ఉన్నాయి. ఎంత టైం తగులుతుంది డైలీ నీకు వరకు ఎంత తగులుతుంది 50 కోళ్ళలో నేను చెప్తా. ఇగో రాంగ రాగానే ఒక బకెట్ దానా తెచ్చుకున్నాడు మా రమేష్, సరేనా? 5 కిలోలు ఉంటుంది. లోపలికి పోదాం. ఇక లోపలికి పోయి టైం స్టార్ట్ చేద్దాం. ఆ వీడియో చాలు అయింది కదా, ఇక నీకు తెలిసిపోతుంది ఎన్ని మెల్లారా. ఏంటంటే ఇప్పుతుంటే బయటికి ఉరుకుతాయి మామ. ఇగో గీడ ఇగో రమేష్ వేసేయి, ఆ దులిపేసేయి జరా, జర్ర గిట్లా దులుపు, రేకు దులుపు, వేసేయి కదా. ఏం లేదే మామ, ఎక్కువ టైం పట్టది. చూడు నువ్వు చూపిస్తా నీకు. వేసేయి ఇడు కిందికి ఇడు, అదే పోతాయి. దానేసి ఆడికి రపా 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 అని దానేసి అట్లా ఒక రేకు పరిచినాం మేము. ఆ రేకు మీద మా రమేష్ దానే వేస్తున్నాడు. ఇప్పుడు అవతల కొద్దిగా అవతల రేకుల పని నేనేం పని చేస్తలేదు, నేను ఖాళీ వీడియో షూట్ చేస్తున్నా, ఒక్కతనే పని చేస్తుండు. ఎంత టైం పడుతుంది నీకు చెప్తా సరేనా. రాంగ రాగానే వచ్చేటప్పుడు ఒక బకెట్లో దాన పట్టుకొచ్చుకో, 5 కిలోలు 50 కోళ్ళకు. ఇట్లా నీ దగ్గర ఒక్క హాల్ ఉన్నదంటే సరిపాయ్ సరేనా. వేసేయి రమేష్, దాంట్లో వేసేయి, దీంట్లో వేసేయి. Very good. దీంట్లో వేసేయి. అట్లా చూస్తున్నా గింతే రప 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 వేసేయి రమేష్. టైం పెట్టినా నేను ఎంతసేపట్లో అయిపోతుంది అని. ఏ ఇంకే వేసేయి, దానిపైన వేసేయి, బాగానే వేసేయి. గట్లా అట్లా ఏయ్ అద్ది చాలే. ఆ బకెట్ బయట పెట్టే, ఇక బయట తీసుకోపో, నీళ్ళు తెచ్చుకో. ఇక 2 బకెట్లలో ఒకటేసారి పట్టుకొచ్చుకో, అయిపోతుంది. 50 కోళ్ళే మామ, 50 కోళ్ళు రోజు మా దగ్గర ఏం చేస్తున్నాయంటే 10, 15 ఇట్లా గుడ్లు వెళ్తున్నాయి. మొన్న 20 వెళ్ళినుండే, నిన్న 19, తర్వాత ముందు 15 వెళ్ళినుండే. ఇట్లా ఈ గుడ్లను ఏం చేస్తున్నాం అంటే కోళ్ళకు పొదిగేస్తున్నాం. అది మొత్తం ఫుల్ వీడియోస్ నేర్పుతాను నేను మీకు వీడియోస్లలో. ఏం లేదు, ఫోన్ నెంబర్ పెట్టు, ఫోన్ నెంబర్ పెట్టు అనకుండే, ఎందుకంటే నా పర్సనల్ లైఫ్ నాకున్నది. మార్నింగ్ 9 to 6 వరకు, ఈవినింగ్ 6 వరకు జాబ్ చేసుకుంటా, మీకోసం వీడియోలు చేసి వీడియోల్లో నేర్పుతున్నా. ఇక ఫోన్స్లలో ఫోన్లు లేపి గట్ల చేయన్నా, గిట్ల చేయన్నా, గద్దినిపి అన్నా, గిద్దినిపి అన్నా, గిట్ల కూర్చోబెట్టన్నా కోడిని, గీ మందే అన్నా, గా మందే అన్నా అనుకుంటా కూర్చున్నా అనుకో, పొద్దున్న దానికి అవుతుంది అదే సంసారం. ఇక కాదు, ఇక ఆడు నా పైన ఎవడైతే ఉంటాడో సూపర్వైజర్ మేనేజర్ వాడు పోయి ఇంటికి పో అంటాడు. ఏం లేదే, పెద్ద పని ఏముండదు. నీ దగ్గర ఒక్క రూమ్ ఉంది అంటే ఆ రూమ్లో 50 కోళ్ళు తెచ్చి ఇడుసుకొని మేత పెట్టాయి, మేత తింటుంటాయి, బయటికి ఉరకాయి ఇక కోళ్ళు. ఎందుకంటే మేత లేనప్పుడు బయటికి పోదాం, బయటికి పోదాం అని చూస్తుంటే ఏమన్నా రమేష్ ఏం చేస్తుండంటే ఇగో ఒక్క బకెట్లో నీళ్ళు తెచ్చిండు, అదే నీ దగ్గర 2 బకెట్లు ఉన్నాయి అనుకో, ఒకటేసారిలా అయిపోతుంది. అవో గట్ల ఓ తొట్టి పెట్టినాం నీళ్లకు, ఆ తొట్టిలో నీళ్ళు వేసేసినాం. రమేష్ ఎంత చూడు, 5 నిమిషాల పనే మామ, గంతే. 5 నిమిషాలు వేసినా వెళ్ళిపోయిగా, ఇంటికి వెళ్ళిపో, పని చూసుకో వేరేదిగా. ఏం చేయాలంటే రోజు 7 గంటలకు లేవు, 7, 7:30కు లేచినా కూడా 7:30 నుంచి 8 గంటల దాకా కాలనీ దగ్గర పెద్ద కోళ్ళు ఉన్నాయి, ఈ గుడ్ల నుంచి, ఈ కోళ్ళ నుంచి గుడ్లు తీసి గుడ్లు అమ్ముతున్నావు అంటే నీకు ఖాళీ 5 నుంచి 10 నిమిషాల పని ఉంటుంది ఖాళీ, గంతే. గిన్నె పొట్టేసుకున్నావు, వరి పొట్టు వేసుకున్నావు అంటే ఎప్పుడో ఒకప్పుడు వారానికి ఒకసారి ఉడుసుకున్నా నడుస్తుంది. సన్నా గింతే పని ఖాళీ. దాన ఒక బకెట్లో దానం తీసుకొచ్చి వేసేస్తావు, 2 బకెట్ల నీళ్లు తీసుకొచ్చి పెట్టేస్తావు, కథం. ఎంతసేపు పడుతుంది మామ చెప్పు, నువ్వే చెప్పు ఎంతసేపు పడుతుంది? 5 నుంచి 10 నిమిషాలు కూడా పడుతుంది. గిట్లా ఇది చూస్తున్నావు, ఇక గుడ్లు వెళ్తుంటాయి, గుడ్లు వెళ్తుంటాయి, కోళ్ళు పొదుగు అవుతుంటాయి. ఇగో గుడ్లు తీసుకుందాం ఒకసారి, నిన్నటి గుడ్లు తీయలేము మేము, ఒకసారి గుడ్లు చూద్దాం. సరే నేను లెక్క పెట్టినా కాదు, ఇగో ఇక్కడ బాతు గుడ్డు పెట్టినట్టు చూడు, దా ఇక లెక్క పెడదాం. లెక్క పెట్టుడు ఏం లేదు, ఇక తీసుకుందాం డైరెక్ట్. ఇక ఇట్లా పొదుగు అవుతాయి, పొదుగు అయినప్పుడు నువ్వు కూర్చోబెట్టినావు అనుకో, గుడ్ల పైన కూర్చోబెట్టినావు అనుకో, నీకు ఇంకో జర ఒక 10 నిమిషాలు టైం ఎక్కువ తగ్గుతుంది కోళ్ళకు కూర్చోబెట్టాలి అన్నప్పుడు. సింపుల్ ఉంటుంది, business చేసుకుంటేనే ముంగలికి పోతాము. లేదు కూలీ చేసుకున్నాము అంటే ఖాళీ మన పొట్ట నిండుతుంది, మన ఫ్యామిలీ పొట్ట నిండుతుంది. కానీ మన ఫ్యామిలీని ఒక అంటే ఒక మంచి లైఫ్ ఇయ్యలేమే మామ కూలీతోటి. ఖాళీ పొట్టలు నింపగలుగుతాం, తిండి పెట్టగలుగుతాం అంతే. కానీ ప్రతి business లో రిస్క్ ఉంటుంది. రిస్క్ తీసుకున్నోడే పైకి వస్తాడు. లేదు నేను రిస్క్ తీసుకోను అంటే కూలి చేసుకోవాలి అంతే. ఈ కోళ్ళు ఎన్ని గుడ్లు పెట్టినాయి చూద్దాం ఒకసారి. ఇగో దీంట్లో 2 కనిపిస్తున్నాయి. ఈ 2 గుడ్లు తీసుకొని మంచిగా మా రమేష్ వాళ్ళలో పెడుతున్నా. 2, తర్వాత ఈడ చూడు 3 4 5 6 7, 7 గుడ్లే మామ. ఇది కొత్తదే నా పాతది రమేష్? కొత్తదే. దీంట్లో పాత ఏం లేవు.
ఇంకా పాత లేవు.
7 గుడ్లే సరేనా? 7 గుడ్లు 2 బాక్సులలో వెళ్ళినాయి మాకు. రమేష్ ఈ బాక్స్ మంచిగా చేసేయాలి రమేష్. జర దాంతో ఉంటాను. ఇగో 7, ఈడు ఒకటి 8 బాతుగుడ్డు ఇది 8, 8 ఆడికి. తర్వాత ఈడో చూడు, ఓహోహోహో 9 10 11 12 13 13. ఒక టర్కీ గుడ్డు కూడా ఉన్నది మనది. కానీ టర్కీ గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళాయి మామ, ఎందుకంటే మేల్ లేదు మా దగ్గర, ఓన్లీ ఫీమేల్ ఉంది. ఫీమేల్ ఒక్క కోడే ఉంటే గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళదు, అందుకోసం పుంజులు ఖచ్చితంగా ఉండాలి. ఎన్నా రమేష్?
నువ్వే లెక్క పెట్టినావు.
15 ఆయన 15. ఇక్కడ రా, మళ్ళా లెక్క పెడదాం దా. 15 మళ్ళా లెక్క పెట్టా మామ మంచిగా. ఇగో 5 5 10 13 అయినాయి.
5.
5 5 10 13 14 15 16 16. మా 50 కోళ్ళలో 16 గుడ్లు వెళ్ళినాయి. చాలు, ఇంత వెళ్తే చాలే. ఈ 16 గుడ్లలో నువ్వు ఏం చేయాలంటే పొదిగే 16 గుడ్లను 3 గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళకపోయినా కూడా ఎన్ని పిల్లలు వెళ్తాయి? 16 నుంచి 13 పిల్లలు వెళ్తాయి. 13 పిల్లలకి పెంచిన దాకా 3 చచ్చిపోయినా కూడా 10 మిగులుతాయి నీకు.
10.
10 మిగులుతాయి. ఈ 10 పిల్లలకి ఏం చేయాలంటే 10 పిల్లలు పెద్దగా అయిపోతాయి. ఇక 13 పిల్లల నుంచి 3 చచ్చిపోయి 10 పుంజులు అవుతాయి, పెట్టెలు అవుతాయి. ఒక్క బర్డ్ కేజీన్నర ఉంటుంది. నువ్వు కేజీ 400కి అమ్మినా కూడా ఒక్క బర్డ్ దగ్గర నీకు 600 వస్తాయి. 600 ఇంటూ 10 వేస్తే ఎంత? 6000. కానీ ఈరోజు ఇన్కమ్ ఎంత? 6000 ఇట్లా. కానీ నీకేం కావాలంటే అవి ఈ 16 గుడ్లను పిల్లలు చేయాలి. పొదిగేసి పిల్లలు చేసిన తర్వాత ఆ పిల్లలను 6 నెలల దాకా పెంచాలి. పెంచిన తర్వాత అవి 6000 వస్తాయి. ఇవాళ 16 గుడ్లు వెళ్ళినాయి కదా, ఇవాళ 16 గుడ్లు వెళ్ళినాయంటే దీని పైసలు ఎప్పుడు వస్తాయి? నువ్వు పిల్లలు చేస్తే 21 రోజు, అవి పెద్దగా చేస్తే 6 నెలలు. అంటే 6 నెలల 21 రోజుకి నీకు 6000 వస్తాయి. అప్పటిదాకా నువ్వు ఎంత కష్టపడాలి? ఈ గుడ్ల నుంచి పిల్లలు తీయాలి, పిల్లలకి పెద్దగా చేయాలి. మళ్ళీ రేపు మళ్ళీ ఇట్లనే వెళ్ళాయి అనుకో 16 గుడ్లు రమేష్, 16 గుడ్లు రేపు వెళ్ళినాయి అనుకో, మళ్ళీ రేపు కూడా 6000. అవి ఎప్పుడు వస్తాయి?
6 నెలల 22వ రోజుకి వస్తాయి. ఎల్లుండి ఇట్లా 16 గుడ్లు వెళ్తాయి. తర్వాత రోజు ఇట్లా 16 16 15 16 15 16 గుడ్లు వెళ్తున్నాయి అనుకో, అట్లా నీకు 6 నెలల 21 రోజు తర్వాత రోజు 6-6 వేల ఇన్కమ్ అవుతుంది రోజు. ఇంత కథ చెప్పినా మళ్ళీ అర్థం కాక రోజు ఎట్లా వెళ్తాయి అనొద్దు, సరేనా? ఎందుకంటే ఇవాళ 16 గుడ్లు వెళ్తున్నాయి, రేపు 16 గుడ్లు వెళ్తున్నాయి, ఎల్లుండి 16 గుడ్లు వెళ్తున్నాయి. 16 అంటే 16 దగ్గర ఓ రోజు 18. మొన్న చూడు మా దగ్గర ఎన్ని వెళ్ళినాయి రమేష్? మొన్న 20 గుడ్లు వెళ్ళినాయి. నిన్న 2 రోజుల క్రితం 19 గుడ్లు వెళ్ళినాయి, 15 ఇట్లా వెళ్తుంటాయి మామ. ఒక యావరేజ్ పట్టుకోవాలి.